ambedkar కూడా 12 సూత్రాలు పెట్టి ఆ 12 సూత్రాల్లో ఇచ్చింది. కానీ మనోళ్ళు బలమైన సూత్రాలని పక్కకు పెట్టేసి బలహీనమైన సూత్రాలని 2 3 వీటిని పట్టుకొని కనపడ్డోనల్లా క్రిటిసైజ్ చేయటం మొదలు. ఫండమెంటల్గా 12 సూత్రాల లోపల చెప్పిన దాంట్లో ప్రధానంగా 3 సూత్రాలు ambedkar ఏం చెప్పాడు అని అంటే, రిలీజన్ అనేది రేషనల్గా ప్రిన్సిపల్స్ని ఇచ్చేదిగా ఉండాలి, రీజన్ లేకుండా మూర్ఖత్వంతో సూపర్స్టిషియస్ తోటి మనుషుల్ని కట్టిపడేసేదిగా క్వశ్చన్ లేనిదిగా ఉండొద్దు అని చెప్పి, there are religions which propagate the superstitions, there is a religion which enhance the rational thinking of man. So that నేను ఫలానా దేవుళ్ళని నేను నమ్మను, విశ్వసించను, నేను నా జీవితంలో బౌద్ధాన్ని ఆచరిస్తాను, ఎందుకు అనంటే ఇది రేషనల్ అని చెప్పి 12 సూత్రాలు పెట్టాడు. ఈ దేశం లోపల గ్లోబలైజేషన్ తర్వాత ఆర్థిక అసమానతలు విపరీతంగా పెరుగుతున్నాయి. ఆర్థిక అసమానతలు పెరగడంతో పాటు హింస పెరుగుతుంది. నగరాల లోపల హింస బాగా పెరుగుతుంది. ఎక్కడైతే పోలీసులు ఉన్నారో, సీసీ కెమెరాలు ఉన్నారో, సివిలైజ్డ్ లైఫ్ ఉన్నాయో, గేట్లు, తలుపులు, తాళాలు పకడ్బందీగా ఎక్కడైతే ఉన్నాయో అక్కడ హింస పెరుగుతుంది. కామన్గా ఈక్వల్గా ఆచరించగలిగే యూనివర్సల్ ప్రిన్సిపల్స్ గురించి చెప్పింది కాబట్టి నీ మతం ఒక దేశానికే పనికి రావచ్చు, ఇంకొక ఆయన మతం ఒక రీజియన్కు పనికి రావచ్చు, ఇంకొక ఆయన మతం ఒక పర్టికులర్ కాంటినెంట్కు పనికి రావచ్చు. కానీ బౌద్ధము ఒక ప్రాంతము, ఒక గుంపు, ఒక సమూహానికి మాత్రమే పనికి వచ్చేటటువంటి మతం కాదు. ఎందుకు అనంటే ఇది ఈ దేశపు మనిషి ఆ దేశపు మనిషి గురించి మాట్లాడలే, ఇది మనిషి గురించి మాట్లాడింది. ఇది మనిషి గురించి మాట్లాడింది. మనిషికి సమాజానికి, మనిషికి రాజ్యానికి, మనిషికి ఆలోచనకు, మనిషికి మొరాలిటీకి, మనిషికి ఎకానమీకి, మనిషికి ప్రాపర్టీకి, సొంత ఆస్తికి, సమూహపు ఆస్తికి, మనిషికి ప్రేమకు, మనిషికి హేట్రేట్కు ఉండే సంబంధం గురించి చెప్పి, ఈ ప్రపంచం లోపల నాకు తెలిసి బౌద్ధాన్ని మించినటువంటి గొప్ప ప్రేమ సిద్ధాంతం ఏదీ లేదు. బౌద్ధం మహోన్నతమైనటువంటి ప్రేమ సిద్ధాంతం. ఎందుకు అనంటే ఇతరుల యొక్క దుఃఖాన్ని కన్సిడర్ చేసి దానికి నివారణ మార్గాన్ని చూయించటమే ప్రేమ. ప్రేమ అనంటే నిన్ను క్లచెస్లోకి తోయటం కాదు, ప్రేమ అంటే నిన్ను సమస్యల్లోకి నెట్టడం కాదు, ప్రేమ అంటే నిన్ను నువ్వు పరిష్కరించుకోలేకుండా ఆధారపడి జీవింపజేసేటటువంటిది కాదు. ప్రేమ మనిషిని అన్నింటి నుంచి విముక్తం చేస్తుంది. ఆ విముక్తాన్ని ఇచ్చినటువంటి రిలీజియను, ఆ విముక్తాన్ని ఇచ్చినటువంటి సిద్ధాంతము, ఆ విముక్తాన్ని ఇచ్చినటువంటి ఫిలాసఫీ బౌద్ధము. ఈ బౌద్ధం అనేటటువంటిది కేవలం ఈ దేశానికి దళితులకు మాత్రమే అనివార్యమైనటువంటిది కాదు. ప్రపంచం రోజు రోజు చాలా కాన్ఫ్లిక్ట్లోకి వెళ్ళిపోతూ ఉంది.
ఇండియన్స్ పరిస్థితి ఏమవుతుందో అని చెప్పి మోడీ గారు అక్కడికి పోయారు. ఆయన తీసుకొచ్చేటోళ్ళు మనోళ్ళు ఏం గారు, మీరేం పెద్ద దేశానికి దేశ భారతీయులకు ఆగమైపోతున్నారని ఏం బాధపడకరని, మీ పోరగాళ్ళు ఆరలేరు, దుబాయ్లో ఉంటారు. కులము వలసల్ని నిర్ణయిస్తుంది. బ్రాహ్మణులు యూరప్లో ఉంటారు, రెడ్లు కమ్మలు అమెరికాలో ఉంటారు, మాలామాదిగలు బీసీలు దుబాయ్లో ముస్లిం కంట్రీస్ లోపల ఉంటారు. This is the character of migration. This is the character of colonizing. అంటే ఎవరెవరు ఎక్కడికి వలస పోతారండి అని అంటే గిట్ట వలస పోతారు. వలసకు కులం ఉంటుంది, వలసకు మతం ఉంటుంది, వలసకు ప్రాంతం ఉంటుంది. కాబట్టి కింది కులాలంతా ఇస్లామిక్ కంట్రీస్కు వలసపోతాయి. అక్కడ హక్కుల గురించి ఏ ప్రధానమంత్రి మాట్లాడడు. కానీ ఇక్కడ ఏదో జాబ్ పోయింది అనగానే ప్రత్యేక విమానం వేసి ఆ నుంచి ఇడికి తీసుకొచ్చి దేశంలో ఇంటికాడ దోలి పెడతారు. Because it is their country. We need to country and we need to build the nation on the principles of Buddhism which newly interpreted by Ambedkar, Navayana Buddhism. ఇప్పుడు బౌద్ధాన్ని ambedkar ఎట్లా చెప్తుండో చూడటం అనేటటువంటిది అవసరం. సో ఎందుకు అని అంటే అనేక బౌద్ధ సమూహాలు ఆధిపత్య చేతుల్లో ఒక బందీ కాబడ్డాయి. వాళ్ళు దాన్ని ఒక వెపన్ లాగా వాడుతూ ఉన్నారు, ఇతరులను తొక్కిపెట్టడానికి కానీ వాళ్ళని నిలబెట్టుకోవడానికి కానీ. ఈ తొక్కడము నిలబెట్టడానికి అతీతంగా మనుషులందరినీ సమానంగా చూసేటటువంటి విలువ కోసం నవయాన బౌద్ధము బుద్ధిజాన్ని ఒక స్పిరిచువల్ నుంచి కిందికి దించి సోషల్ ఇంటర్ప్రిటేషన్ ఇచ్చినటువంటి వాడు ambedkar. స్వాతంత్రం అంటే ఏంటిదో పూలే నుంచి నేర్చుకోవాలి. స్వాతంత్రం అంటే తిలక్ నుంచి నేర్చుకోవడం, గోఖలే నుంచి నేర్చుకోవటం కాదు. మనుషులందరూ ఎట్లా సమానంగా ఉండాలి, ఎటువంటి రాజ్యం నిర్మించాలి అని అంటే babasaheb ambedkar నుంచి నేర్చుకోవాలి. గాంధీ చెప్పినటువంటి రామరాజ్యం నిర్మించుడు కాదు. పూలే కోరిపోయినటువంటి బలిసామ్రాజ్యాన్ని నిర్మించటము, ambedkar కోరుకున్నటువంటి రాజగృహాన్ని తిరిగి నిర్మించేటటువంటి రాజా. ఎందుకు why Ambedkar is very much interested towards the Ashoka? Because Mauryan emperors first time in the history they abolished the varna system, they abolished the caste system. కులము వర్ణం అనేటటువంటి వాటిని పాటిస్తే అది ఒక సోషల్ ఈవిల్, దానికి శిక్షలు ఉంటాయి అని చెప్పి నిర్ద్వందంగా కులవర్ణ వ్యవస్థని రద్దుపరిచినటువంటి రాజ్యమే ఈ దేశం లోపల అశోకుని రాజ్యం. అందుకనే ambedkarకి అశోకుడు అంటే పిచ్చి ప్రేమ. రాజే కావచ్చు, మనకందరికీ రాజుల పట్ల చాలా ఫాల్స్ నోషన్స్ ఉంటాయి. ఏ వాడు రాజు, వాడు ఫ్యూడల్, వాడు ఇది ఫ్యూడలే. మరి ఏం చెప్పిండు? సామాజిక అసమానతలు లేని సమాజం కావాలి అని వర్ణాన్ని రద్దుపరిచినటువంటి మొట్టమొదటి రాజ్యం భారతదేశ చరిత్రలో అశోకుని రాజ్యం. That is the reason Ambedkar loves Ashoka rather than any King in this world. ఇంకే రాజు నచ్చట్లే, ఒకే ఒక్క రాజు ఈ భూమి మీద అంటరానితనాన్ని నిషేధించినోడు, వర్ణం ఉండొద్దు అని చెప్పినోడు, బౌద్ధాన్ని స్పిరిచువల్ దశ నుంచి సంఘము సమాజము నిర్మించటానికి వాడిన అశోకుడి రాజ్యాన్ని తిరిగి తెద్దాము అని చెప్పి బుద్ధుడు ambedkar అనుకుంటాడు. బౌద్ధం ఎక్కడ మిస్ఇంటర్ప్రిట్ అయింది, బౌద్ధాన్ని ఎక్కడ తిరిగి రీకన్స్ట్రక్షన్ ఆఫ్ సోషల్ ఇండియా అని చెప్పి మనం అంటున్నామో, ఇది చెయ్యటం అనేది ఎవరికి ప్రోగ్రాంగా ఉంటుందో వాడు Buddhist, right? A Buddhist can be a Ambedkarite. Ambedkarism అని అంటే ఏప్రిల్ 14 పాలు పోసుడు, నీళ్ళు పోసుడు, దండలేసుడు, పూలు పెట్టుడు, this is not. But offering flower is not Ambedkarism and offering flower is not Buddhism. Pouring milk on Ambedkar is not Buddhism. The Buddhism and Ambedkarism is to reconstruct the equal common social life in this India, because that common social life అనేది పోయింది. వర్ణ వ్యవస్థను రద్దు చేస్తున్నానని అశోకుడు అన్నాడు. అంబేద్కరే రాసినటువంటి రాజ్యాంగంలో అంటరానితనం నిషేధం అని అంటరానితనం నిషేధం అని రాసినాం. వర్ణ వ్యవస్థ కుల వ్యవస్థ నిషేధం అని రాసుకోలేకపోయినాం మనం. ఎందుకు? There is a problem in the politics, there is a problem in the economy, there is a problem in the culture, there is a problem in the understanding, there is a problem in the teaching. So that we need Sangha. అశోకుడు కానీ, బుద్ధుడు కానీ, జీసస్ కానీ, మహమ్మద్ ప్రవక్త కానీ, ఈ ప్రపంచంలో ఏ ప్రవక్తలు ఒకే రోజున 5 లక్షల మందిని ఒక మతం నుంచి ఇంకో మతంకు షిఫ్ట్ చేసి లిబరేట్ చేసిన చరిత్ర లేదు. మతం అనే భావన పుట్టిన దగ్గర నుంచి ఈ రోజు వరకు ఒక రోజున లక్షల మంది ఒకవైపు నుంచి ఇంకొక వైపుకు ప్రయాణం చేసిన చరిత్ర లేదు. చీకటి నుంచి వెలుతురు మార్గంలో ప్రయాణము 5 లక్షల మందిని ఒక్కరోజు చేపించినటువంటి చరిత్ర Ambedkar history. The power need not to have any kind of direct relationship. The power will affect. Current తోటి మనకేం సంబంధం లేదు, మనం ముట్టాల్సిన అక్కర్లేదు, అది మనకు వెలుతురునిస్తుంది. సూర్యుడికి మనకు ఏమి సంబంధం లేదు, దాని వెలుతురుని మనకిస్తుంది, మన అభివృద్ధికి అది ఉపయోగపడుతుంది. ambedkar కూడా 5 లక్షల మందిని వ్యక్తిగత సంబంధాలు లేకుండా ఒక శక్తి వాళ్ళ మెదళ్ళని ఆవహించింది. ఈ దేశాన్ని విముక్తం చేయటం లోపల అది ఒక చారిత్రకమైనటువంటి దినం. ఎందుకు అనంటే caste is a mind, caste is a mind. You turn in any direction, there is a monster. The monster is caste. Unless killing that monster, there is no liberation to the people of India అన్నాడు. కులం అనేటటువంటిది మానసిక భావన.
నువ్వు ఈ దేశం లోపల ఎటు దిక్కు మరలినా అక్కడ కులం ఉంటుంది. ఎటు దిక్కు అని అంటే అది ఆర్థికం కావచ్చు, రాజకీయాలు కావచ్చు, మానసికం కావచ్చు, సైకాలజీ కావచ్చు, మొరాలిటీ కావచ్చు, ఎడ్యుకేషన్ కావచ్చు, హెల్త్ కావచ్చు, అగ్రికల్చర్ కావచ్చు, బ్యాంకింగ్ కావచ్చు, బిజినెస్ కావచ్చు, ప్రాస్టిట్యూషన్ కావచ్చు, పావర్టీ కావచ్చు, నువ్వు సాహిత్యం కావచ్చు, సినిమా కావచ్చు, ఏదైనా తీసుకోండి. If you turn in any direction there is a monster. The monster is caste. Unless kill that monster there is no liberation to the people of India అని అన్నాడు. ఆ కులాన్ని కొల్లగొట్టడం కొరకు ఆయన డైనమైట్లు పెట్టమని అంటే కనీసం ఈ ఏసీఎఫ్ సీమ టపాకాయల పైన పెట్టడం కొరకు ప్రయత్నం చేస్తున్నందుకు మీకు జై భీమ్ మిత్రులారా, ధన్యవాదాలు.